Hello mummies, welcome back to my channel Charviksfunworld. అయితే మా మమ్మీ లాస్ట్ ఇయర్ Varalakshmi vratham చేసింది. ఇలా చేయడం మ్యారేజ్ అయినాక ఫస్ట్ టైం అన్నమాట. ఇంకా ఫస్ట్ టైం అయినా కూడా మా మమ్మీ చాలా బాగా అలంకరించింది కదా అమ్మవారిని.
దాడిమి ఫలసహిత కాష్ఠీయ ఫలనైవేద్యం సమర్పయామి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం ఉపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం దానాయ స్వాహ, ఓం సమాయ సమానాయ స్వాహ, ఓం బ్రహ్మణే స్వాహ. ఈ నీళ్లు చూపించు, తమలపాకుతో నీళ్లు చూపించు, మూడు సార్లు చూపించి ప్లేట్లో మధ్య మధ్య ఉదక పానీయం సమర్పయామి. పూర్వాపోషణ సమర్పయామి, ఉత్తరాపోషణ సమర్పయామి, హస్తౌ ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి, ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
పాలు ఉన్నాయా?
తాంబూలాన్ని తాకండి.
పాలు ఉన్నాయా? పాలు
వల్లీదలైర్యుతం ముక్తాచూర్ణ సమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. శ్రీ మహాగణాధిపతే నమః. ప్రత్యక్ష తాంబూలం సమర్పయామి. నీళ్లు చూపించు వదిలేండి. ప్రత్యక్ష తాంబూల చరణానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
నీళ్ళు చూపించి వదిలేదు.
తదంగ నీరాజనం. ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమథపతయే
గంటలు
హారతి ఇవ్వాలా కొంచెం?
నమస్తే.
నువ్వు ఎప్పుడు వెలిగించింది? అది కట్ చేసారా?
అంతే ఉంటుంది కదా.
అవన్నీ వెలిగించి అవన్నీ పెడితే ఎట్లా పెట్టరుగా.
కట్ చేసారు.
ఒకటి చాలా రెండు ఒకటి
దగ్గర
లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. ఆనందకర్పూర మంగళ నీరాజనం సమర్పయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. జై బోలో గణేష్ మహారాజ్
రెండో అది
ఇది
కి.
జై.
జై.
మంత్రపుష్పం పుష్పము అక్షంతలు తీసుకున్నాం మన చేతిలో.
ముక్కు ఆడ పెట్టడం కాదు.
ఏం తీసుకోవాలా?
దండ పెట్టుకో, దండ పెట్టుకొని మళ్ళీ అచ్చింతలు తీసుకో.
పుష్పము, అక్షంతలు.
సుముఖశ్చైకదంతశ్చ కపిలో గజకర్ణికః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః ధూమకేతుర్గణ
ఫ్లవర్, అక్షంతలు, పూలు, అక్షంతలు
పూలు, అక్షింతలు.
తీసుకో.
అధ్యక్ష ఫాలచంద్రో గజాననః వక్రతుండః శూర్పకర్ణో హేరంబస్కందపూర్వజః.
తీసుకొని పెట్టుకో.
షోడశైతాని నామాని యః పఠేత్ శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం శూర్పకర్ణాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతిః ప్రచోదయాత్.
శ్రీ మహాగణాధిపతే నమః. సువర్ణ మంత్ర పుష్పాంజలిం సమర్పయామి. మనస్సులోనే మూడు సార్లు ప్రదక్షిణ చేసుకున్నట్టుగా భావన చేసుకోండమ్మా. ఓం యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాప సంభవః త్రాహి మాం కృపయా దేవా శరణాగత వత్సల. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్షో గణాధిప రక్ష రక్షో గణాధిప రక్ష రక్షో గణాధిప ఇది ఆత్మపూర్వక ప్రదక్షిణ నమస్కారాం సమర్పయామి.
టైం.
మళ్ళీ అక్షింతలు తీసుకుని కొద్దిగా పూజ చేయండి గణపతి దగ్గర. పునః పూజాంచ కరిష్యే ఛత్రమాచ్ఛాదయామి చామరం బీజయామి నృత్యం దర్శయామి ఆందోళికానావాహయామి అశ్వానారోహయామి ఘంటానాదయామి సమస్త రాజోపచార భక్త్యోపచార శక్త్యోపచార పూజయాం సమర్పయామి. యస్య స్మృత్యా చ నామోక్త్యా తపః పూజా క్రియాదిషు న్యూనం సంపూర్ణతాం యాతి సద్యో వందే గణాధిపం. చెప్పండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిప యత్పూజితం యత్వ్రతం మయా దేవ పరిపూర్ణం తదస్తుతే.
మంత్రహీనం, క్రియాహీనం, భక్తిహీనం, గణాధిప యత్పూజితం యత్వ్రతం మయా దేవ పరిపూర్ణం తదస్తుతే.
అనయా ఈ నీళ్లు తీసుకొని వదిలేయండి. అనయా ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజయాం సమర్పయామి. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతేః స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీమన్నారాయణ ఇతి సమర్పయామి. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సహస్రబలమాదేవి శతమూలా శతాంకుర సర్వగుం హరతు మే పాపం దూర్వాతు స్వప్ననాశని. శతమానం భవతి శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ఉపేంద్రాయ నమః. ఓం హరయే నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. నమో నమః. తదనంతరం ఎందుకంటే గణపతి పూజలో చేసుకున్నాం, మళ్ళీ కాంచకరిష్యే తదంగ ధ్యానం. ఓం శ్రీ సౌందర్యలక్ష్మ్యై నమః. ఓం శ్రీం ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం సౌభాగ్యలక్ష్మ్యై నమః. తాం ఆవహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం విందేయం గామశ్వం పురుషానహం. ఇతి శ్రీసూక్త సంస్థితాం ఆకార ప్రకృతిక ఆనందకళాత్మికాం భగమాలినీ స్వరూపిణీం సర్వశ్రీ పూర్ణకచక్రస్వామినీం బుద్ధ్యామరం బీజయామి నృత్యం దర్శయామి ఆందోళికానావాహయామి అశ్వానారోహయామి ఘంటానాదయామి సమస్త రాజోపచార భక్త్యోపచార శక్త్యోపచార పూజయాం సమర్పయామి. యస్య స్మృత్యా చ నామోక్త్యా తపః పూజా క్రియాదిషు న్యూనం సంపూర్ణతాం యాతి సద్యో వందే గణాధిపం.
మా మమ్మీ వ్రతం ఎలా చేసిందో చూశారు కదా. ఇంకా ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి mummies. Thank you mummies, bye mummies. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దాం.